హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ambatiraydu వైసీపీకి గుడ్ బై చెప్పారు. చాలామంది చెప్తారు, ఇంకా ఏం పెద్ద విషయం ఏం కాదు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే చెప్పినప్పుడు ఇంకా చాలామంది సిట్టింగులు, అలాగే టికెట్ యాంటిసిపేట్ చేసి రానోళ్ళు, అలాగే సీట్లు పోగొట్టుకుంటున్నోళ్ళు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి మాదిరి చాలామంది వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు. అసలు అంబటి రాయుడిని గుంటూరు ఎంపీ కంటెస్టెంట్గా వైసీపీ భావించింది. ఆయన పొద్దు పొద్దునే ఒక ట్వీట్ పెట్టేశారు, నేను వైసీపీకి రాజీనామా చేస్తున్నాను, కొన్నాళ్ళు politics కి దూరంగా ఉంటాను, మళ్ళీ నా ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఏం జరిగిందనేది అంతర్గతంగా తెలియట్లేదు. వైసీపీలో ఉన్న మూడు వర్గాల నుంచి ఆయనకు ఫోన్లు అందాయని, మీరు విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఒక సమాచారం రౌండ్స్ కొడుతుంది. వదంతే ఇది. ఇది నిజం అయి ఉండాల్సిన అవసరం లేదు, నిజం అయి ఉండొచ్చు కూడా. సో రౌండ్స్ కొడుతుంది. ఎందుకు అసలు ఆయన పిలవటం దేనికి, పంపించేయటం దేనికి, ఎందుకు ఇలాంటి తప్పిదాలకు వైసీపీ పాల్పడుతుందంటే ఒకటే స్పష్టం, janasena telugudesham కూటమి అధికారంలోకి రావటానికి వైసీపీ చీఫ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే బంగారు తివాచీ పరుస్తున్నారు. ఆయన పరిచి రెండు బంగారు పళ్ళాల్లో అధికారాన్ని జనసేనకి తెలుగుదేశానికి కలిపి కట్టబెట్టబోతున్నారు. సో ఆ ఫంక్షన్ కూడా మనం చూడొచ్చు రాబోయే రోజుల్లో. బహుశా ఈ స్థాయిలో వైసీపీ బదనాం అవటం అనేది పార్టీ పెట్టినప్పటి చెప్పుడు లేదు, ఇంతవరకు లేదు. సరే, ప్రభుత్వం అన్న తర్వాత వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత కారణంగా ఓటమి పాలవడం అనేది చంద్రబాబు గారు కూడా చూశారు. కానీ ఈ రకమైన వ్యతిరేకత అయితే బహుశా ఏ రాష్ట్రంలోనూ ఏ పార్టీకి ఏ పాలక పక్షానికి వచ్చి ఉండకపోవచ్చు. ఆ స్థాయిలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. కనీసం కరెక్షన్ మెకానిజం లేదు. జరుగుతున్న అరాచకాలు, దుర్మార్గాలు, దౌష్ట్యాలు, దౌర్జన్యాలు, దురాగతాలు వీటన్నిటి మీద ప్రభుత్వం ఏమాత్రం మాట్లాడదు. పాలకపక్షంలోని సీనియర్ నాయకులు ఎవరూ మాట్లాడరు, ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రం మాట్లాడతారు. సరే, ఈ అరాచకాలన్నీ చూసి ambatiraydu అనవసరంగా లేనిపోని ఈ బురద ఈ పంకిల నాకెందుకని చెప్పి వైసీపీకి రాజీనామా చేశారా, అసలు ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకున్నారా? ఎందుకంటే గుంటూరు నుంచి అంబటిరాయుడిని నుంచోబెట్టడం ద్వారా క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఆ ఎంపీ సెగ్మెంట్ని గెలుచుకోవాలని చెప్పేసి వైసీపీ భావించింది. లేకపోతే janasena టీడీపీ కూటమి నుంచి ఆయనకి ఏమైనా ఆఫర్ లభించిందా ఏమో చెప్పలేం. చంద్రబాబు వ్యూహాలు ఎత్తుగడలకి ఎవరైనా ఏ సమయంలోనైనా ఆశ్చర్యపడి తీరాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన వ్యూహం అలాగే ఉంటుంది. ఒక ఎంపీ కంటెస్టెంట్ని పార్టీకి రాజీనామా చేసేలాగా చంద్రబాబు వ్యూహం పనిచేసిందంటే ఖచ్చితంగా మరిన్ని వ్యూహాలతోటి చంద్రబాబు వైసీపీని ఇలా ఉక్కిరి బిక్కిరి చేసే ప్రయత్నం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే janasena గట్టిగా గుంటూరు ఎంపీ టికెట్ కోసం పట్టుబడితే ఖచ్చితంగా జనసేనకి బ్రైట్ ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైనా ఎవరిని నుంచో పెట్టండి, బీసీ కావచ్చు, కాపులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఎవరైనా. ఎందుకంటే అక్కడ sitting MP, Telugu Desam sitting MP మీద ఎలాగూ వ్యతిరేకత ఉంది.
రాష్ట్రం మొత్తం వైసీపీ పాలన మీద వ్యతిరేకత ఉంటే గుంటూరు పార్లమెంట్ స్థానానికి సంబంధించి మాత్రం అక్కడ ఎంపీ గల్లా జయదేవ్ నాన్ అవైలబిలిటీ మీద చాలా వ్యతిరేకత ఉంది. పొరుగునున్న విజయవాడ పార్లమెంటు స్థానం నుంచి గెలిచిన telugudesham అభ్యర్థి కేశినేని నాని గారు విజయవాడలో ఉంటే most of the time he spends his time in his office. ఎవరైనా జనం వెళ్ళి కలిసి రావచ్చు. మరి పక్కనున్న గుంటూరు, పైగా రాజధాని ప్రాంతం, ఆయనేమో సోఫిస్టికేటెడ్ ఎంపీ, ఇంగ్లీష్లో తప్పితే మాట్లాడరు, సాధారణ ప్రజలకు అర్థం కాదు. సో ఇలాంటి రకరకాలు ఉన్నాయి. పార్లమెంట్లో మాట్లాడటానికి మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చేయి చూపించడానికి గల్లా జయదేవ్కి ప్రశంసలు లభించి ఉండొచ్చు, కానీ ఆయన ప్రజలకు అందుబాటులో లేకపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా ఆయనకి మైనస్ పాయింటే. బహుశా ఆయన కూడా అక్కడి నుంచి telugudesham అభ్యర్థిగా కంటెస్ట్ చేయడానికి ఏమి ఉవ్విళ్ళూరుతున్నట్టు మనకి సమాచారం లేదు. బట్ ఒకవేళ ఆయన నుంచున్నా కూడా తెలుగుదేశంకి అదేమీ కేక్ వాక్ అయితే కాదు. సో janasena ఈ అడ్వాంటేజ్ని అందిపుచ్చుకొని telugudesham కాకుండా తన కోసం ఆ ఎంపీ స్థానాన్ని కేటాయించమని అడిగితే మాత్రం janasena ఖచ్చితంగా సెక్యూర్ చేసుకునే స్థానం ఇది. వైసీపీ ఇప్పటికే ఒక చేసిన ప్రయత్నం బూమరాంగ్ అయింది, తిరగొట్టింది కాబట్టి ఈ అడ్వాంటేజ్ని janasena అందిపుచ్చుకోవాలని చెప్పేసి మాత్రం చాలామంది కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే అసలు మొత్తంగా ఓవరాల్గా పార్లమెంట్ స్థానాల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచోబోతున్నారనే దానికి సంబంధించి కూడా telugudesham janasena ఇప్పటికే ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాయని చెప్పేసి జనసేనకి ఒక 2 పార్లమెంట్ సెగ్మెంట్లు, ఒకవేళ బీజేపీ కలిసి వస్తే బీజేపీకి ఒక 4 ఇచ్చి మిగిలిన 19 స్థానాల్లో టీడీపీ కంటెస్ట్ చేయాలని చూస్తున్నట్టు సమాచారం. సో ఈ లోపల వేసే వ్యూహాలు ఎత్తుగడలకి మరి telugudesham chief దానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. మరోపక్క ఈ అసెంబ్లీ సెగ్మెంట్ల అభ్యర్థుల ఖరారు విషయం కూడా సంక్రాంతి లోపలే తేల్చేయాలని చెప్పేసి janasena telugudesham నిర్ణయించుకున్నాయి. ఈ క్రమంలో భాగంగానే మరి అంబటిరాయుడికి janasena క్యాంప్ నుంచి ఏమన్నా పిలుపు వచ్చిందా, లేకపోతే telugudesham పిలిచిందా, లేకపోతే వాళ్ళిద్దరి తరఫున ఎవరైనా మధ్యవర్తులు ఆయనతో మాట్లాడారా, రకరకాల స్పెక్యులేషన్స్. ఎందుకంటే వరుసగా వెళ్ళిపోతున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు, సి రామచంద్రయ్య గారు, సరే ఆయన అంటే ఓఎల్ఎక్స్ వెళ్ళిపోయారు అనుకోవచ్చు. అదే ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళి మాత్రం తెలుగుదేశంలో ఏం పీకుతారనేది చాలామంది నెటిజన్లు ఇలాంటి భాష వాడుతున్నారు, ఏం పీకుతారని. వాళ్ళ అనుభవాన్ని చంద్రబాబు ఆయన వినియోగించుకుంటారేమో, మనం తొందరపడి అలాంటి కంక్లూషన్స్కి ఎందుకు రావాలి? ఖచ్చితంగా సి రామచంద్రయ్య అనుభవజ్ఞుడైన చార్టెడ్ అకౌంటెంట్, ఆయన పార్టీ వ్యవహారాల్లో చూసినవాడు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, ఇన్ని ఉన్నాయి, ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న చంద్రబాబు వారి సేవల్ని వినియోగించుకోకుండా ఉంటారా? అలాగే ఎవరు వచ్చినా సరే పార్టీలో ఆయన తీసుకుంటున్నారు. కానీ ఒకటి గమనించారో లేదో, వైసీపీ నుంచి వెళ్ళేవాళ్ళు telugudesham కన్నా janasena ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సరే, శ్రీరామచంద్ర అంటే పాత telugudesham కాబట్టి ఆయన వెళ్ళి ఉంటారు, కానీ దాడి వీరభద్రరావు వెళ్తారు. వైసీపీ నుంచి ఉన్నవాళ్ళు చంద్రబాబు మీద ఉన్న వ్యతిరేకతతోటే వైసీపీలో పనిచేస్తున్న వాళ్ళు ఈరోజు రాజీనామా చేసి ఆయన వెంబడి నడవాలంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు కనుక మనం చూస్తే వైసీపీ నుంచి వలసలు ఎక్కువ janasena ఉంటున్నాయి. janasena బలపడుతుంది. బలపడుతున్న జనసేనని ఎలాగైనా బీలిటిల్ చేసే ప్రయత్నం అటు వైసీపీ చేస్తుంది, ఇటు telugudesham చేస్తుంది. 46% మన వెంబడే నడుస్తున్నారు ఓటర్లు, మనకి జనసేనతోటి ఏంటి అవసరం అని చెప్పేసి పార్టీ యువనేత, టీడీపీ పార్టీ యువనేత చంద్రబాబు గారి దగ్గర మాట్లాడినట్టు సమాచారం. కానీ చంద్రబాబు గారు అంటే చాలా జుడిషియస్గా నిర్ణయం తీసుకుంటున్నారు. janasena బీజేపీ కాంబినేషన్ ఈరోజు మనతో అలయన్స్లో తీసుకెళ్ళకపోతే రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వంతో మనకి ఇబ్బందులు ఉంటాయి. రాబోయేది బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారం చేపట్టబోతుంది కాబట్టి మనం కాన్ఫ్రంటేషన్ మోడ్లో వద్దు. కాన్ఫ్రంటేషన్ మోడు మనం 19లో వెళ్ళి ఎలా ఇబ్బంది పడ్డామో, ధర్మ పోరాట దీక్షలో నల్ల చొక్కాలు, రాళ్ళు రోటాలు ఇలాంటి పిచ్చి చేష్టల వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో ఆయన తన కుమారుడికి వివరించారట. ఈరోజు సరైన సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎన్జీ రంగా గారి లాగా మిగిలిపోతాం. రాష్ట్రపతిగా రిటైర్ అవ్వాల్సిన ఆయన చివరికి ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయన ప్రస్థానం ముగిసింది. అలా వద్దు, మనం ఆచితూచి అడుగులు వేద్దాం, చూసి చూడనట్టు పోదాం అనే ధోరణిలోనే చంద్రబాబు గారు మాట్లాడినట్టు, కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినట్టు సమాచారం. కానీ యువనేత అయితే దానికి అంగీకరించట్లేదని. మరోవైపు క్యాడర్ కూడా ఏమంటుందంటే మనం బీజేపీ వైపు పోవద్దని, అటేమో చంద్రబాబు గారి మనసు మాత్రం కమలనాథుల వైపు మళ్ళిందని సమాచారం. ఎట్లా చూసుకున్నా తెలుగుదేశానికి ఇది టఫ్ టైం, janasena పురుగు చేసుకోవాల్సిన టైం, వైసీపీ చేతులు ఎత్తేసిన టైం.